Hello everyone, welcome back to city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే నా లంచ్ నుంచి బ్లాగ్ స్టార్ట్ చేస్తున్నాను. దీనికి కంటిన్యూ వీడియో మార్నింగ్ బ్లాగ్లో మీరు సంధ్య కూల్ కిచెన్లో చూడొచ్చు. మార్నింగ్ బ్లాగు చాలా చాలా బాగుంది, చూడడానికి ట్రై ట్రై చేయండి. కొంచెం మేము చిన్న వ్యాపారం మొదలు పెట్టాం కాబట్టి ఆ వీడియోస్ అనేవి దాంట్లో ఉంటాయి. ఈరోజు నా లంచ్ అయితే స్నాక్స్ పెట్టుకున్నా, చకోడీలు, క్యాలీఫ్లవర్ కర్రీ అండ్ వంకాయ కర్రీ. ఈ వారం మొత్తం వంకాయ కర్రీ కనిపిస్తుంది మీకు, ఎందుకంటే మా ఇంట్లో ఎవరు తినరు, ఒక నేను తప్ప. ఇంకా వండినాక తినక తప్పదు కదా, ఎవరు తినట్లేదు ఈ మధ్యలో. అండ్ ఇక్కడ టేస్ట్ చేసుకుంటూ మీకు రివ్యూ చెప్తాను. బాగుంది, కొంచెం స్పైసీగా అనిపించింది. ఈ కెమెరా ఒకటి నాకు సతాయిస్తూ ఉంటుంది అనమాట. క్యాలీఫ్లవర్ కర్రీ కూడా బాగుంది, కాకపోతే ఇప్పుడే హెడ్ బాత్ చేశానని చెప్తున్నా మీకు. ఇది యాక్చువల్గా నిన్నటి మార్నింగ్ బ్లాగ్, ఇది ఈవినింగ్ బ్లాగ్ అనమాట. దీనికి కంటిన్యూ మార్నింగ్ బ్లాగ్ అయితే మీరు ఈరోజు చూస్తారు. ఇది నిన్నటి మార్నింగ్ బ్లాగ్ కంటిన్యూ బ్లాగు చెప్తున్నా కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయిన అనమాట. ఇంకా ఏం చేయలేము. కొన్ని రోజులు నేను ఈవినింగ్ బ్లాగ్స్ అనేది తీయలేదు, దానివల్ల దీంట్లో పెట్టాల్సి వస్తుంది, కన్ఫ్యూజ్ అవుతున్నాను అనమాట. అంటే గ్యాప్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నేను డైలీ పెట్టే వీడియోస్కి కంటిన్యూ వీడియోస్ దీంట్లో పెట్టాల్సి వస్తుంది. ఓకేనా, నెక్స్ట్ కలుద్దాం అని చెప్తున్నాను. లంచ్ అయితే అయిపోయింది. ఇంకా మా గాయత్రిని తీసుకురావడానికి వెళ్తున్నాను నేను బయటికి. తీసుకుని వచ్చేసినా కూడా పాపం చాలా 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 కష్టపడుతుంది. కష్టపడడం నేర్పియాలి, నేర్పిస్తేనే మంచిది. నా యూనిఫామ్ చూపియగానే దాచుకుంటుంది. స్వెటర్ వేసుకుని వస్తుంది. కొంచెం లేట్ అయిందనమాట ఈరోజు. అండ్ ఇంటికి రాగానే నేనైతే మా బట్టల కుండని కరిగిస్తున్నా. దీనికి నెక్స్ట్ డే వీడియో అనేది ఈరోజు మీకు మార్నింగ్ బ్లాగ్లో వస్తుంది. కన్ఫ్యూజ్ అవ్వకండి, నేను క్లారిటీగానే ఉన్నాను. కాకపోతే వీడియోస్ అనేవి లేనందుకు కొంచెం వెనకాయ ముందు ముందు వెనకాయ వస్తుంది అంతే.
ఇక్కడైతే బట్టలన్నీ మడత పెట్టేస్తున్నా ఉన్నవి. ఈరోజైతే ఇంట్లో మ్యాక్సిమం పని పనులన్నీ చేసుకోవాలనుకుంటున్నా, ఎందుకంటే నెక్స్ట్ డే వీడియో అనేది మీరు మార్నింగ్ బ్లాగ్ చూస్తే అర్థమవుతుంది. ఇంట్లో మా గాయత్రి అయితే ఇంకా రెస్ట్ తీసుకుంటుంది, ఏ పని అంటే తన పని తను చేసుకుంది, బాక్స్ కడుక్కోవడం అలాంటివి. ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళి ఇంకా వీడియోస్ చేసుకో అంటే నేను చాలా టైర్డ్ అయిపోయినా వీడియోస్ చేసుకోలేకపోతున్నా అంటే, సరే ఏం చేస్తున్నావు ఇప్పుడు అంటే లైవ్ చేస్తా అన్నది. అయితే బయట వెళ్ళి లైవ్ చేస్తుంది. కానీ నేను కూడా కొన్ని లైవ్లో జాయిన్ అయ్యి కొన్ని కామెంట్స్ చేసి కామెంట్స్ విని కొంతసేపు లైవ్ చూసి వచ్చేసి ఇంకా మధ్య మధ్యలో మీకు వీడియోస్ అనేది షూట్ చేస్తాను అనమాట. బట్టలు రెండు రోజుల బట్టలు అనమాట ఇవి. రెండు రోజుల బట్టలు జమ అయినాయి కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువనే అయిపోయినాయి. ఈ మధ్యలో కొన్ని పనులు పెండింగ్ పడిపోతున్నాయి. ఇంకా పెండింగ్ పడినా ఇంకా వీలైనప్పుడు చేసుకుంటున్నాను అనమాట. మరి అన్నీ ఒకటేసారి చేసుకొని మనం హెల్త్ పాడు చేసుకోవద్దు, మెయిన్ హెల్త్ బాగుండాలి. మేము తొందరగా అంటే చాలా తొందరగా సిక్ అయిపోతాం అందరము. మడత పెట్టేసిన అన్నీ సదరేసిన, ఈ రెండే ఉన్నాయి బ్యాలెన్స్, అదే చూపిస్తున్నా. ఇక్కడ వీడియో తీద్దాం అనుకున్నా మర్చిపోయినా, అది లైవ్లో జాయిన్ అయ్యి వచ్చినా కదా మర్చిపోయినా అనమాట. లైవ్ చూసుకుంటూనే అన్నీ సదరేసిన. ఇంకా సర్లే అని బ్యాలెన్స్ కొంచెం చూపిద్దామని ఇలా కంటిన్యూ చేస్తున్నా. కిచెన్లో వచ్చేసిన, గిన్నెలు సదరేసుకోవాలి. ఇది ఏ రోజు చలిగా ఉంటుందో ఏ రోజు నార్మల్గా ఉంటుందో అర్థం కాదు. పని లేనప్పుడు కొంచెం చలి ఎక్కువనే కనిపిస్తుందిలేండి, పని ఉన్నప్పుడే పని ఉన్నప్పుడు చలి లేనట్టు ఉంటుంది, పని లేనప్పుడు చలి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యలో మేము ఫేస్ చేస్తున్నాం కాబట్టి ఫీల్ అవుతున్నాం అది అలాంటివి. ఎందుకంటే ఇంత దారుణమైన చలిలో కూడా మేము రాత్రి పన్నెండు గంటల వరకు బయట ఉంటున్నాము, పొద్దున నాలుగు గంటలకు కూరగాయలకు వెళ్తున్నాము. అవన్నీ వీడియో చూడాలనుకుంటే మీరు మిస్ అవ్వకుండా Sandhya cool kitchen, city food Sandhya రెండు ఫాలో అవుతూనే మీకు అర్థమవుతాయి అనమాట. దాంట్లో morning blogging, దీంట్లో ఈవినింగ్ బ్లాగ్ ఉంటుంది. చాలా అన్నీ ఫేస్ చేస్తున్నాము, చాలా బిజీగా అయిపోయినాము అందరము. మంచిది లేదంటే ఖాళీగా ఉంటే ఎన్నో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి. చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్దగా అనిపిస్తుంది అనమాట ఖాళీగా ఉన్నప్పుడు. కష్టపడినప్పుడు కొంచెం టెన్షన్ కూడా తక్కువ అనిపిస్తుంది.
ఇప్పుడైతే ప్రజెంట్ మేము కష్టపడేదానికి ఫలితం ఏమీ లేదు. చెప్తున్నా కదా, పెట్టుబడికే చుక్కలు చూస్తున్నాము. పెట్టుబడి వెళ్ళి కనీసం ఒక మనిషి కూలి వెళ్ళినా చాలు అనుకుంటున్నాము. కాకపోతే ఇంకా పెట్టుబడి వెళ్ళించే దాంట్లోనే ఉన్నాము. మేము నలుగురం చేస్తాము, కనీసం ఒక్క మనిషి పెట్టుబడి వెళ్ళినా చాలు అనుకుంటున్నాము. చూడాలి ముందు ముందైనా ఎలా హ్యాండిల్ చేస్తామో తెలియదు మాకు కూడా. అన్నం కొంచెం రేపటి గురించి కొన్ని బియ్యం నానబెడుతున్నా, ఎందుకంటే నెక్స్ట్ డే మాకు సండే బజార్ అనమాట. మా గాయత్రికి సరిపోయేంత బియ్యమే పెట్టేస్తున్నా. ఇప్పుడు నైట్కి అయితే అన్నం ఉంది. ఇంకా నాకు వేడి నీళ్ళు కూడా చేసుకున్నా, లైట్గా గోరువెచ్చగా ఉన్నాయి, వేడి వేడిగా తాగాలనిపించింది అనమాట. గోరువెచ్చగా ఉన్నాయి, మరీ ఎక్కువ వేడిగా లేవు. చలికాలం వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగితే మంచిగా ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. నాకైతే టేస్ట్ అనిపిస్తాయి చాలా. నీళ్ళకు కాచి చల్లారిన నీళ్ళకు కొంచెం గోరువెచ్చని నీళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఈ మధ్యలో నేను నీళ్ళు తాగడానికి కూడా భయం అవుతుంది, ఎందుకంటే షుగర్ వచ్చిన పేషెంట్స్కి ఎలా ఉంటాయో అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం వాటర్ తాగుతుంటే. అర్థమైంది అనుకుంటా మీ అందరికీ. అందుగురించి కొన్ని కొన్ని తాగుతున్నాయి కాబట్టి నీళ్ళు కూడా టేస్ట్గా అనిపిస్తున్నాయి. ఇంకా అక్కడ కూర్చొని మా గాయత్రి లైవ్ చేస్తుంది. ఇవి కాచి చల్లార్చుకున్న నీళ్ళు ఉన్నాయి దీంట్లోనే, అవి కొంచెం గోరువెచ్చగా ఉన్నాయని తాగేసిన. చూడండి బయట కూర్చొని అదే మాటలు వింటున్నా నేను, అక్కడ కూర్చొని వాటర్ తాక్కుంటా. మా గాయత్రి ఛానల్ ఫాలో అవ్వాలనుకుంటే మీరు గాయత్రి స్మార్ట్ అని చూడండి, స్మార్ట్ గాయత్రి అని, స్మార్ట్ గాయత్రి యూట్యూబ్ ఛానల్ అని చూడిస్తే తెలుస్తుంది. అక్కడ కూర్చొని లైవ్ పెట్టుకున్నది. చాలాసేపు నిలబడే మాట్లాడింది, కాళ్ళు వస్తున్నాయంట. ఇంకా వీడియో చేయడానికి టైం దొరుకుతలేదని ఇంకా గడప మీద కూర్చోదంటే కింద కూర్చుంటుంది. బయట చూడండి బాగానే పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు ఈరోజు. ఎక్కువనే టైం అయింది, ఎక్కువనే అంటే ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అనమాట. అందరూ లైట్లు వేసుకుని చక చక మెరుస్తుంది కొల్లూరు డబ్బా.